ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. సో నా పేరు మహేశ్వరి వద్ది. సో యాక్చువల్గా త్రీ మూవీస్ చేస్తున్నాను ప్రస్తుతానికి. సో బజార్ రౌడీ సంపూర్ణేష్ బాబు గారి పక్కన చేయటం it's really very happy. And so ఏంటంటే ఇప్పుడు మీడియా, యూట్యూబ్, టీవీలో చూస్తున్న ప్రతి ఒక్కరు మన తెలుగింటి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సో మీలో నుంచి వచ్చిన ఒక అమ్మాయిని నేను. So I really want all of your support. ఎందుకంటే సినిమా అంటేనే లైక్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేకపోతే సపోర్ట్ ఉండాలి అనే ఇవన్నీ మనం వింటూ ఉంటాం కదా. అవి మాత్రమే కాకుండా రియల్గా టాలెంట్ ఉండి, వర్త్ ఉండి, దమ్ముంటే రావచ్చు స్టేజ్ మీద, కానీ ప్రూవ్ చేసుకోగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందులో నేను ఒక అమ్మాయిని అవుతానని కోరుకుంటున్నాను. And so next coming to the team, actually K S Creations నుంచి బజార్ రౌడీ డెఫినెట్గా హిట్ అవుతుందండి, because that's a very good subject. చాలా మంచి సబ్జెక్ట్తో చాలా కలర్ఫుల్గా చేసాం సినిమాని. అండ్ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, కెమెరామెన్ గారికి, శేఖర్ గారికి, ప్రతి ఒక్కరు సీనియర్ యాక్టర్స్ అందరి పక్కన వర్క్ చేయడం ఫస్ట్ డే కొంచెం అలా జనుకుగా అనిపించింది, కానీ వెంటనే I was very free to all of them. ఎందుకంటే సో అంటే యాక్చువల్గా సీనియర్ యాక్టర్స్ అంటే మనకి తెలియని ఒక చిన్న భయమో ఇంకో ఏదో అంటారు కదా, అలాంటిది చిన్న ఒపీనియన్ ఉన్నింది. కానీ సీనియర్ యాక్టర్స్ వాళ్ళ అందరి దగ్గర నేను వాళ్ళతో ఎక్కువ కమ్యూనికేట్ చేయలేదు, కానీ ప్రతి ఒక్కరి దగ్గర నేను ఏదో ఒక పాయింట్ నేర్చుకున్నాను. Because చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారు ప్రతి ఒక్క సీనియర్ యాక్టర్. సో పేరు పేరున అందరికీ thank you so much for being part of our film sir. And so and and dance గురించి అయితే సంపు గారు నేను ప్రీవియస్గా చూడలేదు డాన్సెస్, కానీ చాలా చాలా బాగా చేశారు. మంచి సాంగ్స్ చేశాము బ్యూటిఫుల్ లొకేషన్స్లో. And all the very best Sampu గారు. అండ్ సో ప్రొఫెషనల్గా నేను ఒక క్లాసికల్ డాన్సర్, కూచిపూడి డాన్సర్ని అవడం వలన నేను రిహార్సల్స్కి వెళ్ళలేకపోయినా కూడా వెరీ కన్వీనియంట్గా చేయగలిగాను. అండ్ సంపు గారు లైక్ ఎక్కడైనా సరే ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నా వెంటనే ఆయన, నా దృష్టిలో సంపు గారు is also very big star. So Sampu గారు చాలా డౌన్ టు ఎర్త్ ఉండి ఏదైనా సరే ఇన్ మనకి చిన్న చిన్న పాయింట్స్ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వెంటనే సజెషన్ ఇస్తారు. Very down to earth person. Thank you so much Sampu గారు. I wish you all the best. యాక్చువల్గా నేను ఒకటి రివీల్ చేస్తాను, ఐదు మూవీస్ చేస్తున్నారండి సంపు గారు, అలా సైలెంట్గా కనిపిస్తారు కానీ సో అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ సో చెప్పేశాను కదా, మీ అందరిలో నుంచి పుట్టిన ఒక అమ్మాయి మహేశ్వరి వద్ది ఇక్కడ, మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you so much, love you all.
No.